నమస్కారం, Tholi kiranనికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. పోలీస్ స్టేషన్లో ఘనంగా రక్షాబంధన్ వేడుకలు. అన్నా చెల్లెళ్ళ, అక్కా తమ్ముళ్ళ అనుబంధానికి పత్రిక రక్షాబంధన్. తెలకపల్లి మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్లో శనివారం రోజు ఘనంగా రక్షాబంధన్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ సిబ్బంది అన్న చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు ఆప్యాయతతో రాఖీ కట్టుకున్నారు, స్వీట్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ బి నరేష్ మాట్లాడుతూ రక్షాబంధన్ అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు అనుబంధానికి నిదర్శనమని ఆయన అన్నారు. చెల్లెళ్ళు అన్నదమ్ముళ్లకు ఎంతో ప్రేమతో రాఖీ కట్టడానికి తమ ఊర్లో నుంచి వచ్చి రాఖీ కడతారని, అలాంటి ఆప్యాయత కలిగిన పండుగ రాఖీ పండుగ అని అన్నారు. పోలీస్ సిబ్బంది మాట్లాడుతూ రాఖీ అనగా రక్షణ బంధమని, అక్క చెల్లి తన అన్నయ్య తమ్ముళ్ళు మహోన్నత శిఖరాలకు ఎదగాలని, ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదమ్ములకు కట్టేదే రాఖీ పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ బి నరేష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
తమ్ముడని ఇల్లు చేరుకుంటి ఈ రాకిట్ల పున్నమి రాకతోటి. ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధంలాగా ఉండదేమి. తమ్ముడని ఇల్లు చేరుకుంటి ఈ రాకిట్ల పున్నమి రాకతోటి. ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధంలాగా ఉండదేమి. తోడబుట్టినొల్లం కూడా విరిగినొల్లం ఒక్క తల్లి ఒడిలోన ఆడినొల్లం. తమ్ముడా తమ్ముడని ఇల్లు చేరుకుంటి ఈ రాకిట్ల పున్నమి రాకతోటి. ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధంలాగా ఉండదేమి. రాకిట్ల పండుగ చిన్నప్పుడు నీకు రాకి నాకు గట్ట రానప్పుడు అమ్మ వేసిన ఆ మోడి బంధం జన్మ జన్మలకు రక్త సంబంధం. రాకిట్ల పండుగ చిన్నప్పుడు నీకు రాకి నాకు గట్ట రానప్పుడు అమ్మ వేసిన ఆ మోడి బంధం జన్మ జన్మలకు రక్త సంబంధం. కష్టాలు నష్టాలు కలగలసి వచ్చిన తోడబుట్టిన తోడు వీడిపోవద్దుర తమ్ముడా. తమ్ముడని ఇల్లు చేరుకుంటి ఈ రాకిట్ల పున్నమి రాకతోటి. ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధంలాగా ఉండదేమి.
బొట్టు కూడా పెట్టుకోదు అట్లా సర్వమతం సంపన్నంగా వెళ్ళిపోతున్నారు.
కలసి మెలసి పెరిగి పెద్దయినోళ్ళం, పెండ్లీల పేరుతో దూరమైనోళ్ళం. కట్నాలు నాకొద్దు కానుకలు అడగాను, కలకాలము కలిసి ఉంటే చాలు అన్నా. కలసి మెలసి పెరిగి పెద్దయినోళ్ళం, పెండ్లీల పేరుతో దూరమైనోళ్ళం. కట్నాలు నాకొద్దు కానుకలు అడగాను, కలకాలము కలిసి ఉంటే చాలు అన్నా. పండుగ పబ్బమని ఇంటికి వస్తే పసుపు కుంకుమ పెట్టి సాగన పూరా తమ్ముడా.
ఏందది?
తమ్ముడని ఇల్లు చేరుకుంటే రాకిట్ల పున్నమి రాకతోటి ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధం లాగా ఉండదేమి. కూడబుట్టినోళ్ళం కూడా పెరిగినోళ్ళం, ఒక్క తల్లి ఒడిలోన ఆడినోళ్ళం. తమ్ముడా తమ్ముడని ఇల్లు చేరుకుంటే రాకిట్ల పున్నమి రాకతోటి ఎన్ని బంధాలు ఉన్నా ఏమో గాని తల్లి గారి బంధం లాగా ఉండదేమి.
తల్లి అయినా.